నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025 ఫిబ్రవరి మేషాది ద్వాదశ రాశుల వారికి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, వారి యొక్క గ్రహస్థితులు ఎలా ఉంటున్నాయి, ఆ గ్రహస్థితుల వల్ల ఎలాంటి పరిణామాలు ఉన్నాయి, ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అనే అంశాలను ఇప్పుడు మనం పరిశీలిద్దాము. అయితే ముందుగా సూర్యగ్రహ స్థితి ఫిబ్రవరి 2025లో ఎలా ఉండబోతోంది అంటే, సూర్యుడు మకర రాశి నుంచి కుంభరాశికి ఫిబ్రవరి 13వ తారీఖున మారుతున్నాడు. చంద్రుడు ప్రతి 2.5 రోజులకి ఒక్కసారి తన యొక్క రాశిని మార్చుకుంటాడు. కాబట్టి అన్ని రాశుల వారికి చంద్రుడి యొక్క ప్రభావం తప్పనిసరిగా ఉంటుంది. తర్వాత శుక్రుడు మీనరాశిలోకి వెడుతున్నాడు. బుధుడు మకర రాశిలో ఉంటున్నాడు. మంగళుడు కుంభరాశిలోకి వెడుతున్నాడు. గురుడు మేషరాశిలో ఉంటున్నాడు. శనీశ్వరుడు కుంభరాశిలోకి తన ప్రవేశాన్ని మొదలుపెట్టాడు. రాహు మేషరాశిలో స్థిరంగా ఉన్నాడు. కేతు తులారాశిలోకి మారాడు. ఇవి మనకి ఈ గ్రహాల యొక్క ఈ రాశుల ప్రభావము ఎలా ఉండబోతోంది, ఈ గ్రహాలు ఏ ఏ రాశుల్లో ఉంటున్నాయి, తద్వారా మేషాది ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్కరికి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశాన్ని ఇప్పుడు పరిశీలిద్దాము. దానితో పాటుగా కొత్తగా ప్రతి రంగం వారిని కూడా టచ్ చేసి ప్రతి రంగం వారికి అందరికీ ఎలా ఉండబోతోంది, పరిహారాలేమిటి, సూచనలేమిటి అనే అంశాన్ని విపులీకరంగా పరిశీలన చేద్దాము. dhanassu rashi. ఈ రాశి యొక్క గ్రహస్థితి గురుడు 5వ స్థానంలో సంచరించడం వల్ల ప్రతిష్ట పెరుగుతుంది, పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కరికి. అయితే విద్యా సంబంధితంగా చూసినట్టయితే విద్యార్థుల యొక్క కృషి ఫలించి మంచి ఫలితాలు పొందుతారు. విదేశాలు వెళ్ళి చదువుకుంటారు. క్యాంపస్ సెలక్షన్స్లో సెలెక్ట్ అవుతారు. ఏదైనా కాలేజీల్లో సీట్లు కావాలనుకున్న వాళ్ళకి, అంటే పాఠశాల విద్యార్థులకు, కాలేజీ విద్యార్థులకు, పీజీ విద్యార్థులకు కూడా ఇది అనువైన సమయము. Medicine, law, engineering, research and development, science and technology ఈ రంగంలో ఉండే విద్యార్థులకు చాలా చక్కని అనువైన సమయము. అయితే మంచి ర్యాంకులతో మీరు సీట్లు సంపాదిస్తారు. ఎంట్రన్స్ ఎగ్జామ్లో కూడా మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ మార్కులు వచ్చే అవకాశంతో పాటు విదేశాలు వెళ్ళే అవకాశం కూడా గోచరిస్తోంది.
తరువాత కొంతమంది విద్యార్థులు గతంలో నెగ్లెక్ట్ చేయడం వల్ల 1-2 సార్లు ఫెయిల్ అయ్యే అవకాశాన్ని పొంది ఉన్నట్టయితే కనుక ఈసారి అటువంటి పరిస్థితిని తెచ్చుకోకుండా గణపతి ప్రార్థన చేసి, లేదు అంటే కనుక సరస్వతి అమ్మవారి ఆలయ దర్శనం, ఈ రెండూ చేసుకుంటే విశేషమైన ఫలితాన్ని పొందొచ్చు. కుదరదు అని అనుకున్న వాళ్ళు గణపతికి గరికమాలను సమర్పించి ఉండ్రాళ్లను కానీ బెల్లాన్ని కానీ నైవేద్యంగా ఇచ్చినట్టయితే కొంతమంది విద్యార్థులకు వారు పడ్డ మానసిక వ్యధ తొలగిపోయి మంచి మార్కులతో పాస్ అయ్యే అవకాశము, కాన్ఫిడెన్స్ బిల్డప్ అయ్యే అవకాశము గోచరిస్తుంది. ఈ పరిహారాన్ని తప్పనిసరిగా పాటించుకోండి. అయితే ఉద్యోగస్తులకు మీ ప్రతిభకు తగిన గుర్తింపు వచ్చే అవకాశం కనపడుతోంది. శుభవార్తలు వింటారు. ఆకస్మిక ధనప్రాప్తి ఉంది. అయితే భూమి కానీ లేదా వాహనం కానీ లేదా కొంతమంది రెండూ కానీ కొనుక్కునే అవకాశం కనపడుతోంది. లాటరీలు కొనుక్కోవాలన్నా లేదంటే పెట్టుబడులు పెట్టుకోవాలన్నా ఈ మాసం ఉద్యోగస్తులకు చాలా చక్కగా ఉంది. అయితే గతంలో ప్రైవేటు కాంట్రాక్ట్ బేసిస్ మీద చేసే ప్రైవేటు ఉద్యోగస్తులకు పర్మనెంట్ అవ్వదు, కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మాత్రం పర్మనెంట్ అయ్యే శుభవార్తను వినే అవకాశం ఉంది. కానీ ప్రైవేటు ఉద్యోగస్తులకు పర్మనెంట్ అవ్వాలంటే మరొక 2 మాసాలు తప్పనిసరిగా వారు వెయిట్ చేయవలసి వస్తుంది. వీరి యొక్క ప్యాకేజీ పెరుగుతుంది. తరువాత ప్రయాణాలు చేయవలసి వస్తుంది. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. వీరికి ఉద్యోగస్తులకు ఒక విషయము మనశ్శాంతిని దూరం చేసే అవకాశం కనపడుతోంది. అది ఎందువల్ల అనేది మీరు యోచన చేసుకోండి. కొంతమంది ఉద్యోగస్తులకు ఉద్యోగం పోయే అవకాశంతో పాటుగా అపకీర్తి పడే అవకాశం గోచరిస్తోంది. కొన్ని రంగాల్లో ఉండే ఉద్యోగస్తులకు అంటే ఫ్యాక్టరీల దగ్గర, యంత్రాల దగ్గర పనిచేసే వారికి ప్రమాద సూచికలు కనపడుతున్నాయి. అంటే యంత్రాల దగ్గరను పెద్ద పెద్ద పనిముట్ల దగ్గర పనిచేసే వాళ్ళు జాగ్రత్తలు తీసుకోండి. కొన్ని ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి సంయమనం పాటించుకోండి, కేర్ఫుల్గా వర్క్ చేసుకోండి. అయితే కుటుంబ వాతావరణం చూసినట్టయితే కుటుంబంలో శుభవార్తలు వింటారు. బంధుమిత్రుల రాకపోకలు పెరుగుతాయి. కొత్త బంధువులు వచ్చే అవకాశం గోచరిస్తోంది. తరువాత పెళ్ళిళ్ళు, పేరంటాలు చేసే అవకాశము, ఉపనయనాలు, ఇలా పుణ్యకార్యాలు చేసే అవకాశంతో పాటు ఇంకొక విశేషమైన పని ఏంటంటే ఆకస్మిక ధనప్రాప్తి కలిగే అవకాశము. అది ఎలా ఏమిటి అనేది మీకు మాత్రమే తెలుస్తుంది. అయితే ఇంకొక విషయం ఉద్యోగస్తులకు చెప్పదగినది, కొన్ని కొన్ని రంగాల్లో ఉన్న వాళ్ళు వారు చేసిన తప్పిదం వల్ల ఒకంత మనశ్శాంతికి దూరమయ్యే అవకాశం ఉంది. అది ఏమిటి అనేది మీకు మాత్రమే తెలుస్తుంది కాబట్టి మీరు అది యోచన చేసుకుని దాన్ని తప్పించుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే కోర్టు వ్యవహారాల్లో మీ పట్ల అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశం ఉంది. స్త్రీలకు ఆరోగ్యం బాగుంటుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి స్త్రీలకైనా పురుషులకైనా మంచి ఫలితాన్ని ఇస్తుంది. సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి కూడా ఈ మాసం చాలా చక్కని అనువైన మాసము. కుటుంబ వాతావరణం బాగుంటుంది. కానీ కొంతమందికి భార్యాభర్తల మధ్య విభేదాలు ఎక్కువయ్యి ఒకంత విడిపోయే పరిస్థితి గోచరిస్తోంది. అది ఏమిటి ఎలా అనేది మీకు మాత్రం తెలుస్తుంది కాబట్టి సాధ్యమైనంత వరకు కలిసి ఉండే ప్రయత్నం చేయండి. లేదు అంటే కనుక ఒకంత దూరమయ్యే అవకాశము కనపడుతోంది. జాగ్రత్తలు చూసుకోండి. వ్యాపారస్తులకు పెట్టుబడుల్లో లాభాలు పొందుతారు, వ్యాపారంలో లాభాలు పొందుతారు. విస్తరణ చాలా చక్కగా ఉంటుంది. కొత్త బ్రాంచీలు పెట్టే అవకాశము, సిస్టర్ కన్సర్న్స్ అంటే ఈ వ్యాపారంతో పాటు ఇంకో వ్యాపారాన్ని కూడా మీరు జోడించి చేసే అవకాశం కనపడుతోంది. పెట్టుబడులు విస్తారంగా పెట్టుకోండి, లాభాలే లాభాలు వస్తాయి. భాగస్వామి వ్యాపారం కూడా మీకు కలిసి వచ్చే కాలము, ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. IT రంగంలో ఉన్న వాళ్ళకి కూడా ఈ మాసం చాలా చక్కగా అనుకూలంగా ఉంది. మీ యొక్క స్కిల్స్ని ఎన్హాన్స్ చేసుకోండి. కొన్ని IT రంగంలో ఉన్నవాళ్ళు, తర్వాత సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు వారి యొక్క స్థలాన్ని మారే అవకాశము హై ప్యాకేజీతో జరిగే సూచన కనపడుతోంది. మీ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోండి. అయితే తర్వాత రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి స్థిరమైన లాభాలు వస్తాయి. వ్యాపార విస్తరణ జరుగుతుంది. ఇక్కడ వ్యాపారము అనగానే మీ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారము విస్తరణ అంటే భూములు కొనుక్కుంటారు, స్థిరచరాస్తులు కొనుగోలు చేస్తారు. మీ యొక్క వెంచర్స్ అన్నీ చకచక అమ్ముడయ్యే అవకాశం గోచరిస్తోంది. మార్కెటింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి మీరు టార్గెట్స్ని ఫిక్స్ చేసుకోండి. చక్కగా ప్రజలు కొనుక్కునే అవకాశము, మీ టార్గెట్స్ రీచ్ అయ్యే అవకాశము గోచరిస్తోంది. వ్యవసాయదారులకు పెట్టుబడికి తగ్గ ఫలితం రావడంతో పాటు పంటల దిగుబడి కూడా మంచిగా వచ్చి దానికి రేటు కూడా అధికంగా వచ్చి లాభాల బాట పట్టే అవకాశం ఈ రాశిలో ఉండే వ్యవసాయదారులకు, రైతులకు మంచి అనువైన కాలము. పాత రుణాలు తీర్చేసుకోండి, కొత్త రుణాలకి నిరభ్యంతరంగా వెళ్ళండి. కానీ చీడపీడల వల్ల వచ్చే నష్టాన్ని జాగ్రత్తగా చూసుకోండి. కౌలుదారులకు, నర్సరీ రంగం వాళ్ళకి, పౌల్ట్రీ రంగం వారికి, తరువాత వాణిజ్య పంటలు, పళ్ళ తోటలు వేసిన వాళ్ళకి విశేషమైన లాభాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. తదుపరి కళారంగంలో ఉన్నవారికి మీ యొక్క ప్రతిభకు గుర్తింపుతో పాటు అధిక ప్యాకేజీతో అంటే అధిక పారితోషికంతో కొత్త కొత్త అవకాశాలు మీకు వస్తాయి. నిర్మాతలకు బాగుంది.
డైరెక్టర్లకు కూడా మంచి ప్రాజెక్ట్స్ వచ్చి లాభాలు వచ్చే అవకాశం కనపడుతోంది. దాంతోపాటుగా పేరు ప్రతిష్టలు వచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది. చేతి వృత్తుల వారికి ఆదాయం పెరుగుతుంది. మీ యొక్క పనితనానికి కానీ, మీ యొక్క ఐటమ్స్కి కానీ, అంటే మీరు ఏవైతే అమ్ముతున్నారో, మీరు ఏవైతే ప్రొడక్ట్ తయారు చేస్తున్నారో వాటికి అధిక ధరలు పలికి మీకు లాభాలు తెచ్చిపెట్టే అవకాశం ఉంది. మీ యొక్క వ్యాపారాన్ని విస్తరణ చేసుకోండి, విశేషంగా లాభాలు వస్తాయి. స్త్రీలకు ఆరోగ్యం మెరుగుపడుతుంది. కొంతమంది స్త్రీలకు అనారోగ్య సూచన కనపడుతోంది కాబట్టి జాగ్రత్తగా పాటించుకోండి. మీ యొక్క ఆహార విషయంలో మెలకువలు పాటించుకోండి. మీ యొక్క లైఫ్ స్టైల్ని మార్చుకోండి. ఏవైతే లైఫ్ స్టైల్స్ మీకు పనికిరాని ఉన్నాయో దాన్ని మార్చుకుంటే కనుక మంచి అవకాశం కనపడుతోంది. తర్వాత అనారోగ్య సూచన నుంచి కూడా జాగ్రత్త పడవచ్చు. ఈ స్త్రీలు ఎవరైతే ఏ ఏ రంగంలో అయితే ఉన్నారో ఆ రంగంలో ఉన్న స్త్రీలకు మంచి పేరు ప్రఖ్యాతలతో పాటు మీరున్న పదవిలో గౌరవ మర్యాదలు పొందే అవకాశం ఉంది. కుటుంబంలో అంటే హౌస్ వైఫ్స్ కూడా మంచి పేరుతో పాటు మీ యొక్క పేరును, మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. ఇది స్త్రీలకు చాలా చక్కని సమయం అన్నమాట. అయితే రాజకీయ రంగంలో ఉన్నవారికి కీలకమైన బాధ్యతలు లభిస్తాయి. రాజకీయ పరంగా మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. పదోన్నతులు ఉన్నాయి. ప్రజలలోనూ ఇటు అధిష్టానంలోనూ కూడా మీ యొక్క పేరు మంచిగా మారుమోగే అవకాశం ఉంది. కానీ దాన్ని మీరు నిలబెట్టుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోవాలి. ఎన్ఆర్ఐలకు విదేశాల్లో మంచి అవకాశం వస్తుంది. అక్కడ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వారికి కూడా సక్సెస్ అయ్యే అవకాశం గోచరిస్తోంది. అయితే ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన పరిహారాలు గురువార నియమాలు పాటించండి. దత్తాత్రేయ ఆలయం కానీ, షిరిడి సాయిబాబా ఆలయం కానీ, లేదంటే హయగ్రీవ స్వామి ఆలయం కానీ దర్శించండి. గురు సంబంధిత ఏవైనా స్తోత్రాలు పారాయణ చేయడం కానీ వినడం కానీ చేస్తూ గురువారం నాడు కేజింపావు శనగలను దానంగా ఇచ్చినట్టయితే గురుగ్రహ సంబంధిత దోషాలను పోగొట్టుకున్న వాళ్ళు అవుతారు. దానితో పాటుగా పసుపును దానం చేసినట్టయితే విశేషమైన ఫలితాన్ని పొందే అవకాశం కనపడుతోంది. వీటితో పాటుగా ప్రతి సోమవారము శివార్చన తప్పనిసరిగా చేసుకోండి. శివ అభిషేకము సాయంత్రం సమయంలో అంటే ప్రదోష సమయంలో కనుక చేసినట్టయితే చంద్రగ్రహ సంబంధమైన దోషాలు కానీ, లేదా బ్లాకేజెస్ అంటే మనీ బ్లాకేజెస్ కానీ, లేదా కెరియర్ బ్లాకేజెస్ కానీ పోయే అవకాశము కనపడుతోంది. ఆ రాశుల యొక్క అంటే ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొందే అవకాశము గోచరిస్తోంది. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన ఫలితము, పరిహారాలు, సూచనలు. నమస్తే.